Hey guys, welcome back to our channel Lovely Vlogs. ఈరోజు ఇచ్చే లాగ్ ఏంటంటే, నేను మా అమ్మగారు కలిసి ఫస్ట్ టైం కజ్జికాయలు చేస్తున్నాం. కానీ అవి ఎలా వస్తాయో అయితే తెలీదు, కానీ ట్రై చేస్తున్నాం. ఆల్రెడీ మా అమ్మ సగం కంప్లీట్ చేసేసింది. అంటే కొబ్బరికూరు తీసి అవి బెల్లం పాకం పట్టి లడ్డూలా చేస్తున్నాం, అవి చేసింది. నేను వెళ్ళి ఆ పిండిని అట్లులా చేసి అవి అందులో వేసి కజ్జికాయలు చేయాలన్నమాట. కానీ ఎలా చేయాలి, అందుకే మొన్న కజ్జికాయలు చేస్తామా ఆ మిషన్ అది అయితే కొన్నాము, మీషోలో ఆర్డర్ పెట్టాను, వచ్చింది. దాని దగ్గరే చేయబోతున్నా. ఇప్పుడు అది ఎలా చేస్తామో నేను మీకు చూపించబోతున్నా. స్కిప్ చేయకుండా ఈ వీడియోని అయితే ఫుల్గా చూడండి, ఓకేనా? Thank you guys. ముఖ్యంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నా వీడియోని పూర్తి వరకు చూడండి గాయస్, ఓకేనా?
అది ఉంచే సీరియల్ పోయి అది ఉంచు.
చూసారా గాయస్, మేము కజ్జికాయలు చేస్తున్నాం.
ఒకటే ఇంకా
చూసారా మా అమ్మ ఏం చేసిందో,
ఇంకా ఇంకా
నల్లగా మేపేసింది అనమాట కజ్జికాయలు. కానీ అవి చాలా గట్టిగా ఉన్నాయి. ఇప్పుడు నేనే చూడు చేశాను, కానీ అది లవ్ సింబల్ వచ్చేసింది.
పృథ్వీకి పెళ్ళైన సంగతి మీకు ముందే తెలుసా?
ట్రై రౌండ్గా రావట్లేదు, ఒక చేత్తో కూడా చేయడానికి అవ్వట్లేదు నాకు.
అమ్మా, నీతో చెప్పాలని అనుకున్నాను, కానీ ఆ అమ్మాయి చనిపోయిందనుకుని ఆ విషయం నీ దగ్గర దాచామమ్మా.
ఇప్పుడు ఇలా చేసామా, ఇది తీసేసి
ఈ మాట ఇప్పుడు మాట్లాడడం కాదు, ఇంటికొచ్చిన రోజే చెప్పాలి.
ఇలా పెట్టాలి.
పృథ్వీని తీసుకురమ్మని పంపిస్తే పెళ్ళైన మాట దాస్తారా? ఊరందరి ముందు నా పరువు పోవడానికి కారణం అవుతారా? ఇదేనా మీరు నాకు ఇచ్చే మర్యాద?
ఇలా పెట్టి
ఏంటి బాబు, చాలులే చాలులే, నొక్కేసి.
ఆగమ్మా నువ్వు ఒకదాన్ని. చూసారా గాయస్ కజ్జికాయలు. ఏమా కంచెం ఇవ్వే, అక్కడ పెడతాను
ఎక్కడ?
ఆ ప్లేట్.
నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు. మా వకీల్ సాబే కాదు, నా కోసం మా నానమ్మ, అత్తయ్య, మావయ్య అందరూ వెతుకుతూ ఉంటారు. వాళ్ళకి నేను బ్రతుకున్న విషయం
గట్టిగా ఉన్నాయి అంటే
పోలీసులందరూ అదే పనిలో ఉన్నారమ్మా.
ఏదో తేడా ఏదో పిండి ఎక్కువ పిండి తక్కువ.
కారణం చెప్తారు. విని విని విసుగొచ్చింది. ఇవన్నీ ప్రయత్నం చేయడం లేదు, సమయాన్ని వృధా చేస్తున్నారు.
వర్కౌట్ అడిగి ఏది పిండికి నూకకి ఎంత పిండి కలపాలని
డాక్టర్ గారు ఎక్కడున్నారో ఒక్కసారి పిలవండి అత్తమ్మ, నేను మాట్లాడాలి.
నువ్వు అడగకుండా చేస్తావా మరి?
ఎవరి మీద ఆధారపడకుండా నా వకీల్ సాబ్ని నేనే వెతుక్కోవాలి.
అలాగనే అంటే నేను అలా చేస్తాను. బాబు
నొక్కమా రాట
గుడ్ మార్నింగ్. ఇప్పుడు ఎలా ఉందమ్మా? డాక్టర్ గారు,
రౌండ్కి వచ్చేట్లా నొక్కాలి. ఇది రావట్లేదు నొక్కడం నాకు.
దయచేసి నన్ను బయటికి పంపించేయండి. నా వకీల్ సాబ్ని తలుచుకుంటూ నేను ఇక్కడ ఉండలేకపోతున్నాను. ప్లీజ్ నన్ను వెళ్ళనివ్వండి. ఏంటమ్మా ఇది? ఎవరున్నారో తెలియకుండా నిన్ను.
దీన్ని ఇలా చెయ్యి.
వకీల్ సాబ్, మీరు ఒక్కరే వచ్చారు, నాన్నమ్మ ఎక్కడే? మీతో రాలేదా?
లోవ కనబడలేదే.
అత్తయ్య మావయ్య ఎలా ఉన్నారు?
చూడండి,
మనసు మార్చాలి, నువ్వే నా కోడలని ఆవిడ గర్వంగా చెప్పుకునేలా చేయాలని నేనేమో ఊహించాను, నేనేమో ఆశపడ్డాను. కానీ కానీ ఏమి నెరవేరలేవా వకీల్ సాబ్?
చూసారు గైస్, నేను దగ్గరికి చేసేసాను, ఇంకా అయిపోయింది. ఈ మిగిలింది ఏం చేస్తానంటే నేనే తినేస్తా.
నాకు అదృష్టం లేదు ప్రభు.
చాలా బాగుంది. ఇది చేయడానికి మా అమ్మ నాన్న పిలిచింది, కానీ తిన్న పొత్తలు పడుకున్నాను నేను. ఇప్పుడు వచ్చింది చేయడానికి. ఇవి ఎలా చేయాలో నాకైతే తెలియట్లే. రౌండ్గా
బాబాయ్ ఏవో మాట్లాడేది ఒక చుట్టు.
ఓకేవా? అలాగే ఉంచు.
ప్రాణాలు ఒకేసారి ఒకేసారి ఎలా తీసుకుపోతాడు? ఇలాంటప్పుడు దేవుడున్నాడన్న నమ్మకం లేదా?
మళ్ళీ నొక్కనా?
వద్దు
ఇందో
వకీల్ సాబ్,
ఓకే.
అది ఎలా వచ్చిందో.
నేను ఇలా బాధపడుతుంటే నాన్న తట్టుకోగలరా?
చూసారా, ఫైనల్ అయితే మొత్తం కంప్లీట్ చేసేసా.
నా కథకి ముగింపు పలికిన వరకు ఆ దేవుడు కొత్త కథకి తెరలేపాడు.
చూసారా మా అమ్మ ఎలా చేసిందో.
కుటుంబం ఉంది, వాళ్ళు నా కోసం ఎదురు చూస్తున్నారు.
కుటుంబమా? ఏం చెప్తున్నారు వకీల్ సాబ్? నాకేం అర్థం కావట్లేదు.
వీటి ఏమంటారు? ఇవైతే కజ్జికాయలు.
జరిగింది మొత్తం దారిలో చెప్తాను.
తప్పు చేసి తలదించుకోవడం కాదు, దాన్ని సరి సమాధానం చెప్పాలి. నీ పెళ్ళానికంటే బుద్ధి లేదు.
ఉండలు శుభ్రంగా చెయ్యు. చేద్దాము మానేద్దాం అన్నట్టు.
లేదు, నేను బాగానే చేస్తున్నాను.
చిన్న చిన్న.
బాగానే ఉందా? ఇలా సరిపోద్దా?
ఇంకేం ఆలోచించక్కర్లేదు నక్షత్ర, ఇది అదే. 18 డెలివరీ డేట్ అన్నారు, కానీ 10 రోజుల ముందే విపరీతమైన నొప్పులు వచ్చేశాయి. అంటే ఖచ్చితంగా ఈ నొప్పులు సువర్ణ పంపిన ఔషధం వల్లే. సో ఖచ్చితంగా ఈ ఇంట్లో మనకు శుభవార్త వినిపిస్తుంది.
కానీ నిన్నటి వరకు అంతా బాగుంది. ఈ రోజు సడన్ గా ఈ నొప్పులు రావడం, ఆ తర్వాత మనం అనుకున్నది వాళ్ళు ఊహించనిది జరగడం, ఇవన్నీ చూసి ఎవరికైనా డౌట్ వచ్చి ఏదైనా చెకప్ చేస్తే అప్పుడు మనం ఇచ్చిన ఔషధం సంగతి బయటపడితే.
చూసారా గాయ్స్, ఫస్ట్ టైం చేసాం కాబట్టి ఇలా వచ్చినాయి. నెక్స్ట్ టైం అయితే బాగా చేస్తాం.
లోపల.
బాగానే ఉంది.
ఏంట్రా ఇది? 20 ఏళ్ల క్రితం ముట్టుకున్న వాళ్ళు ఇలా ఇప్పుడంతా న్యాచురల్ రియలిస్టిక్ కూడా కొడితే పగిలిపోవాలి. తగిందా? అలా ఉండాలి.
చూసారా, ఫైనల్గా కచోరీ అదే కజ్జికాయలు అయితే ఇలా వచ్చినాయి. ఫస్ట్ టైం చేసాం కాబట్టి ఇలా వచ్చినాయి. మళ్ళీ నెక్స్ట్ టైం అయితే మళ్ళీ ట్రై చేస్తాం, అప్పుడు బాగా వస్తాయేమో. నా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.